మా అమ్మకి ఇప్పుడు బండి దొరికిందండి. ఎప్పుడు వచ్చినా కూడా అంతే వచ్చింది. పక్కనే ఊరే, గంట ప్రయాణం అయినా అంతే వచ్చింది మా అమ్మ. ఇవాళ శుక్రవారంగా ఇంకా చపాతీ అది వండి బయట పంచిద్దండి. ప్రతి వారం చేసిద్ది, అందరి పేర్ల మీద మంచిదని ఇచ్చిద్ది. పచ్చడి తెచ్చింది మా అమ్మ, చూద్దాం.
ఇంకా మామిడికాయ పచ్చడి అయితే తీసుకొని వచ్చిందండి. మామూలుగా అయితే రేపు శనివారం కదా అనేసి ఇంకా వాళ్ళే వచ్చిందంట, శనివారం ఎందుకులే అనేసి. ఇదైతే శుక్రవారం నైట్ అండి. ఇంకా మామిడికాయ పచ్చడి అయితే తీసుకొని వచ్చింది. తనకైతే ఇప్పుడు అయిందంట. శుక్రవారం ప్రతి వారం అలా చపాతీ ఇచ్చిద్దండి మా అమ్మ అయితే. ఇదైతే శనివారం బ్లాగ్ అండి. శనివారం పొద్దున్న ఇంకా నేను లేచేసరికి ఆరు ఇరవైకి అయితే లేచానండి. ఇంకా మా అమ్మాయి అయితే ఇప్పుడే లేచింది, హాయ్ చెప్తుందండి.
కూర అయితే ఏమి చేయాలో అర్థం లేదండి. ఇంకా నిన్న బంగాళదుంపలు ఒకటి వేసాను కదా, ఒకటి ఉంటే ఉల్లిపాయ చి బంగాళదుంప టమాటా చేస్తున్నాను. ఇంకా లేట్ అయిపోయింది. గుడ్లు అయితే పెట్టేసా పొయ్యి మీద. వాళ్ళు లేచమే లేటు.
ఇవాళ లేవటమే లేటుగా లేచానండి. ఆరు ఇరవైకి అలా మెలకు వచ్చింది. ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదండి నిన్న తీసుకుని, అదైతే నిన్న ఫ్లిప్కార్ట్లో వచ్చింది. అదైతే కడిగేసి ఇద్దరికైతే నీళ్ళు పట్టేశాను. ఇక్కడ మా అమ్మాయికి అయితే రాత్రి చేపల పులుసు ఉంటే ఇంకా దాంతో అన్నం తింటానంది. ఇంకా అన్నం అయితే పెడుతున్నాను తనకైతే. ఇంకా మా అబ్బాయి భయంతో తనకు కూడా ఇంకా చూస్తూ ఉంటాడు కానీ భయపడతాడు. ఏమన్నా సినిమాలు అవి చూస్తా భయపడతాడు. అదే భయం ఈ అమ్మాయికి కూడా తగిలిచ్చాడు మా అమ్మాయికి. ఇంకా అదే చెప్తుంది, నేను ఇక్కడ పొద్దున్నే లేచింది ఐదింటికి, నేను చదువుకుంటుంటే నాకెందుకో భయం వేస్తుంది అనేసి. ఇలా భయపడితే భయంగానే ఉండిద్ది, అలా భయపడకూడదని చెప్తున్నానండి మా అమ్మాయికి. ఇంకా బాక్స్ అయితే పెట్టేశాను, బంగాళదుంప టమాటా చేశాను. ఇక్కడ మా అమ్మాయికి ఇష్టం అనేసి డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకొచ్చారండి మా ఆయన. ఇంకా ఇదైతే ఎర్రదే ఎర్రదే వచ్చింది. నేను స్మెల్ చూస్తున్నాను బాగుందా లేదా అనేసి. ఒక్కోసారి పాడవుతుంటాయి కదండి, అందులో మా ఆయనకి తీసుకోరావటం తెలియదు, పాడైని ఒక్కోసారి తెస్తూ ఉంటారు. ఇంకా అందుకోసం నేనైతే స్మెల్ చూస్తున్నాను. ఇంకా ఒకటైతే కట్ చేశాను, సగంలో మా అబ్బాయికి మా అమ్మాయికి ఇద్దరికి పెట్టానండి. ఇంకా ఇవాళ అయితే టిఫిన్కి అయితే ఏమీ వేయలేదండి. ఇంకా మా అమ్మాయి అయితే చేపల పులుసు వేసుకుని అన్నం పెట్టమంది, పెట్టేశాను. ఇంకా లేవటమే లేటుగా లేసాను కదండి. ఇక్కడ మా అమ్మాయి జడ చూపిస్తుంది బాగుందా లేదా అని, బాగుందిలే అంటున్నా. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇచ్చాను. ఈ పిల్లలు ఎప్పుడు ఏది ఇచ్చినా కూడా నుంచొని తింటాం అలవాటు అయిపోయింది. ఇక్కడ టైం చూసుకుంటా తింటుంది. ఇంకా అరిశాను, అలా నుంచొని తింటావు ఎందుకు కూర్చో అనేసి. ఇంకా ఇల్లు అయితే కూర్చొని తింటుందండి. ఇంకా మా అబ్బాయికి కూడా అంటే ఇప్పుడు మా అమ్మాయి అయితే లేచింది ముందే, మా అబ్బాయి కొంచెం లేటుగా లేస్తాడు కదా, ఇంకా తను లేచినాక ఏం తింటాడో చూడాలి. ఇక్కడైతే బ్యాగ్ సర్దుతున్నాను మా అమ్మాయికి, తనైతే రెడీ అవుతుంది. తన రెడీ అవటానికే గంటన్నర టైం పట్టిద్దండి మా అమ్మాయికి, చాలా లేటు.
ఇంకా లేదంటే అందరూ అంతే చేస్తారో కామెంట్ చేయండి. లేసిద్ది ఆరు ఇరవైకి అలాగా లేచి ఇంకా తను రెడీ అవ్వటానికే ఏడున్నర దాకా ఏడు నలభై దాకా రెడీ అయ్యటానికి సరిపోయిద్ది. ఈ బ్యాగులో ఎన్ని జిప్పులు ఉంటాయి, ఒక జిప్పులోనే పెట్టిద్ది, నాకు అర్థం అవుతుంది అదేంటో. పుస్తకాలు, లంచ్ బాక్సు, ఇంకా వాటర్ బాటిల్ మొత్తం ఒక జిప్పులోనే పెట్టేస్తుంది. మూడు జిప్పులు ఉన్నాయి మొత్తం, అంటే నాలుగు జిప్పులు ఉన్నాయండి. ఇంకా మూడు ఒకే ఒకే దాంట్లోనే పెట్టిద్ది, అదేందో నాకు అర్థం అవ్వదు. ఇక్కడైతే చున్నీ వేస్తున్నాను. ఇంకా తనకైతే రెడీ అయిపోయింది, వెళ్తుంది. ఇంకా ఇంకా నిన్నైతే ఇంకా ఆయన వచ్చి నుంచుని ఉన్నారు, ఒక ఐదు నిమిషాలు నుంచున్నారు. నిన్న లేట్ అయిపోయింది. ఇవాళ అయితే ఒక పది నిమిషాలు మేము నుంచున్నాం. ఇంకా అలాగే అవుతుంది బస్సు కదా, టయానికి రావట్లా. మేము రాగానే ఏదో వచ్చి బయట కూర్చునిద్దండి. మేము రాగానే వచ్చేసిద్ది, ఇంకా ఎక్కడున్నా కూడా వచ్చిద్ది, దీనికి ఏదో పెడుతున్నాం అన్నట్టుగా వచ్చి చూడండి మొహం చూడండి ఎలా చూస్తుందో. మా అమ్మాయి అంటుంది నా దగ్గరికి రాదు అది, నేను ఎప్పుడు నేను దాన్ని బయటికి వెళ్ళి అని తోలుతూ ఉంటా కదా అని చెప్తుంది. ఇంకా బస్సు వచ్చే టైం అయిందని వెళ్ళి నుంచుంది. తనైతే వెళ్ళిపోయిందండి. ఇప్పుడే లేచి వచ్చి మా అబ్బాయి కూర్చున్నాడు ఇక్కడ. ఇంకా తనైతే పది నిమిషాలు తక్కువ ఎనిమిదింటికి లేచాడు. నేను లేపి బయటకు వచ్చాను. ఇంకా వచ్చి నీళ్ళు అది పెట్టుకొని బయట కూర్చున్నా బయట కూర్చున్నాడు ఒక ఐదు నిమిషాలు. ఇంకా లేచి బాదం పప్పు అయితే తింటున్నాడండి. బ్రష్ చేసి బాదం పప్పు తింటున్నాడు. ఇంకా టిఫిన్ ఏమన్నా చేయవా అంటే నాకేం వద్దు అంటున్నాడు. ఇంక ఇక్కడైతే తనకు కూడా డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇచ్చేసాను. అది ఇందాక కట్ చేశాను కదా, దాంట్లో సగంలో కొంచెం సగం తనకి ఇచ్చి సగం అబ్బాయికి ఇచ్చాను. చూసి ఏంది బీట్రూటా ఏంటి అంటున్నాడు. కాదులే డ్రాగన్ ఫ్రూట్ అని చెప్పాను. ఇంకా తను కూడా తింటున్నాడు. తన బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంకా టిఫిన్ చేయను అన్నాడు. సరే టిఫిన్ చేయకపోతే పాలైనా తాగు, లేదంటే నీరసం వచ్చిద్ది, లేదంటే అరటికాయ జ్యూస్ అయినా అంటే వద్దు పాలి అన్నాడు. ఇంకా చల్లారి చల్లారాలి అలా పెట్టేశానండి. ఇంకా లేచి చదువుకొని ఇంకా లేట్ అయిపోతుంది. ఎనిమిది ఇరవై అయింది కదా, తనకైతే లేట్ అవుతుంది. ఇంకా ఇక్కడ కూర్చొని షూ అది వేసుకుంటున్నాడు. ఎంత పెద్దోడైనా కూడా ఈ సా ఇది వేసుకుంటాం రాదు లేసు. ఇలా అన్నీ రెడీ చేస్తుంటే మా అబ్బాయి అంటాడు, నన్ను ఎందుకు చిన్నపిల్లలాగా రెడీ చేస్తావు అని అంటాడండి. కానీ నేను అంటున్నాను, నువ్వు అయ్యి నువ్వు రెడీ అవుతే నేను ఎందుకు రెడీ చేస్తాను, రెడీ అవ్వడండి, పౌడర్ రాసుకోడు, తల దూకోడు, ఇంకా అలాగే వెళ్ళిపోతాను నేను, నాకు ఇలాగే బాగుంది అంటాడు. అదేంటంటే ఇంకా అలాగే వెళ్ళిపోయాడు మా అబ్బాయి కూడా. ఇంకా మా అమ్మ అయితే లేచింది. నేనైతే కాఫీ తాగలేదు, మా అమ్మ టీ తాగిద్దండి. ఇంకా టీ కోసం అల్లం ముక్క ఎతుకుతున్నాను. మా అమ్మకి పొద్దున్న టీలో అల్లం వేసుకుంటాం అలవాటు, ఇంకా లేదు, ఇంకా సర్లే అనేసి టీ అయితే పెట్టేశానండి. ఇక్కడ మా అమ్మ వేరేది ఏది తాగదండి, తాజ్మహల్ పది రూపాయల ప్యాకెటే తాగిద్ది, అది కూడా మొత్తం వేసేయాలి. ఇంకా ఇద్దరికైతే టీయే పెట్టాను ఇవాళైతే.
ఇంకా మా అమ్మ అయితే లేచి కూర్చుంది. మా పిల్లలు ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. ఇంకా నేను మా అమ్మ అయితే టీ తాగుతున్నాం. నేనైతే కాఫీయే తాగుతాను. ఇంకా మా అమ్మ కాఫీ తాగదు, టీయే తాగిద్ది. ఇంకా అందుకోసం నేను కూడా ఇవాళ టీయే పెట్టుకున్నానండి. టీ తాగుతూనే ఉన్నాము. ఉప్పు చేపలు ఆయన వచ్చాడండి. ఇంకా మా అమ్మ ఉంది కదా చూసి తీసుకునిద్దిలే అనేసి పిలుస్తున్నాను. ఇంకా ఆయన అయితే ఉంటాడు కదండి, ఇంకా రా అమ్మ చూద్దుగానని చెప్పి బయటకైతే అయితే పిలుస్తున్నాను. ఎండు చేపలు అది చూడు, ఏది బాగుంటే అది తీసుకుందాం అనేసి అడుగుతుంది. ఏం తీసుకోను అని అడిగితే తీసుకోమ్మా ఏది బాగుందో అది తీసుకో అని చెప్పాను. ఇంకా ఎండు రొయ్యలు అది ఉప్పు చేప అలాంటివి తీసుకుంది. ఎండు రొయ్యలు అయితే వంద గ్రాములు ఎనభై రూపాయలు చెప్పారండి. ఇంకా నేనైతే వంద రూపాయలు తీసుకున్నాను. ఇంకా మెత్తళ్ళు కూడా అంతేనంట, వంద గ్రాములు ఎనభై రూపాయలంట. ఇంకా నేనైతే వంద రూపాయలు తీసుకున్నాను. ఇదైతే పావు కిలో రెండు వందలు అంటండి. ఇంకా నేనైతే పావు కిలోనే తీసుకున్నాను. ఇది ఉప్పు చేప అంటే ఉప్పుది కాదంట, కొంచెం బాగానే ఉండిద్ది అందమ్మ. ఇంకా దోసకాయలోకి వంకాయలోకి టమాటా వేసి వండుకున్న బాగుండిద్ది. కొంచెం కడగాలి, ఇది శుభ్రంగా కడిగితే సరిపోద్దండి. ఇంకా నాకైతే ఈ మెత్తళ్ళు మెత్తళ్ళు అంటే తీస్తాను అనుకోండి తల తోక, ఈ ఎండు రొయ్యలు తీయడం రాదు. ఇంకా మా అమ్మాయి తీసిద్దని తీసుకున్నాను నేనైతే. వీటికి తీయటం నాకు రాదు, అందులో చిన్న చిన్నవి ఉంటాయి కదా. ఎప్పుడు తెచ్చిన మా అమ్మ ఇప్పుడు కానీ నేను ఇలా బండి మీద తీసుకుంటున్నాను. అది వరకు అయితే మా అమ్మ తెచ్చి ఇచ్చి నాకు ఇలా కట్ చేసి మొత్తం ఇచ్చేది. ఇంకా ఇప్పుడు చా ఈ చేప అంటే కట్ చేసుకుంటాం ముక్కలే కదా, కత్తి పీట తగట్లేదంట ఇక్కడ మా అమ్మ చెప్తుంది. తీసుకునేటప్పుడు ఊరుకుందండి, తీసుకున్నాక మొత్తం శుభ్రం చేసి అన్నీ నాలుగు వందలు మరీ తక్కువ వచ్చింది అని చెప్తుంది. అదేంటమ్మా తీసుకున్నప్పుడు ఏం చేసావంటే ఏందో మరీ తక్కువ ఇచ్చారు అని చెప్తుంది. ఇంకా ఇలా మా అమ్మ అయితే ఒలుస్తుందండి. కొన్ని మెత్తళ్ళు నేనే ఒలిసేసాను. ఇంకా ఈ రొయ్యలు కూడా మా అమ్మని చూసి నేను కూడా ఒలుస్తున్నాను, ఎలా ఒలవాలని చూసి ఒలుస్తున్నాను. ఇలా అన్నీ కట్ చేసి అవి ఒలిసేసి కవర్లోకి అయితే పెట్టేసుకున్నానండి. మొత్తం నాలుగు వందలు అయినాయి. ఆ ఎండు రొయ్యలు వంద రూపాయలు, మెత్తోళ్ళు వంద రూపాయలు. ఆ చేప ఉంది కదా పావు కిలో రెండు వందలు. చేప బాగుందంట మా అమ్మ చెప్పింది. ఎండు రొయ్యలు మరీ చిన్నవి ఉన్నాయని చెప్తుంది. ఇంకా సర్లే అమ్మ తీసుకున్నాం కదా అనేసి అంటున్నాను. ఇంకా టైం అయితే పదైంది. అది శుభ్రం చేసేదాకా మాకైతే ఒక అరగంట ముప్పావు గంట పట్టింది. ఇంకా అమ్మకైతే అట్టు తెచ్చిచ్చానండి. నేనైతే ఇక్కడ బాదం పప్పు కూడా గుడ్డు అయితే తినేసాను టిఫిన్ కిందకి. ఇంకా బయట నుంచి అయితే టిఫిన్ తెచ్చిచ్చాను అమ్మకైతే. ఇంకా నేనైతే ఈ బాదం పప్పు అవి ఉన్నాయి కదా ఇంకా అదే తిన్నాను. టైం వచ్చి పది అవుతుందండి. ఇంట్లో ఏ పని కూడా అవ్వలేదు నాకైతే. పిల్లలు వెళ్ళారు. ఇంకా అవి తీసుకున్నాం కదా అది ఒలుసుకుంటానే టైం సరిపోయింది. ఇంకా డ్రాగన్ ఫ్రూట్లో సగం అయితే కట్ చేసి వాళ్ళిద్దరికి ఇచ్చాను కదండి. ఇంకో సగం ఉంటే నేను అమ్మ అయితే తినేసాము. బాగుంది, తీయగా ఉంది కాయ అయితే.
మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం అండి. రాత్రి వాళ్ళ నాన్న తేంగానే వాళ్ళ అమ్మాయి ఛీ, మా అమ్మాయికే ఇచ్చాడు. తనకు అంత ఇష్టం అదంటే. ఇంకా నేనైతే ఎప్పుడైనా ఒకసారి తెచ్చేదాన్ని, ఇప్పుడు ఇక్కడ అమ్మట్లేదని నేను బయటికి వెళ్ళట్లేదు ముందుగా, అందుకోసం తేవట్లేదు. ఇవన్నీ చూసారు కదా, ఎక్కడ అక్కడే ఉన్నాయి, మొత్తం సర్దుకోవాలి. అంట్లన్నీ బయట వేసుకోవాలండి. ఈ సపోటాలు తీసుకున్నాను కానీ వాళ్ళు తినట్లేదండి సపోటాలు అయితే మా పిల్లలు. ఇంకా పాడవుతున్నాయి అనేసి అది కూడా మేమే తిన్నాము మధ్యాహ్నం. అందులో నాలుగు పాడైపోయినాయి. ఇంకా వంటగది అయితే ఇలా ఉంది. అంట్లయితే తోమాల్సి ఉన్నాయి, సర్దాలి. ఇంకా బట్టలు అయితే మిషన్లో వేయాలి, బట్టలు మడత వేయాలి. ఇంకా ఇంత పని అయితే ఉందండి. పొయ్యి కాడ చూసారు కదా, అక్కడే అక్కడే ఉన్నాయి. ఇంకా అమ్మ అయితే టీవీ చూస్తూ కూర్చుంది. ఇక్కడ చూసారు కదా, వరండాలో అన్ని కాళ్ళు మట్టి మట్టిగా ఉంది, ఇది కూడా కడిగేయాలి. ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని పొయ్యి కాడైతే తుడిసేసుకున్నానండి. ఇప్పుడైతే కొంచెం నీట్గా ఉంది. అంతే, పిల్లలు వెళ్ళేటప్పుడు హడావుడిగా ఉండిద్ది కదండి. అంట్లు తోమేసుకున్నాను, ఒక్కసారే తోమేసుకుంటానండి. ఇది సాయంత్రం పూట అంట్లు తోమేసి బట్టలు అవి మడతేసుకున్నాను. ఇంకా ముందు కూడా కడిగేశానండి. ఇంకా సాయంత్రం అయితే నాలుగున్నర అలా అవుతుందండి. ఇంకా కాఫీ పెడుతున్నాను నాకు అమ్మకి. చెప్పా కాఫీ పెడతా అమ్మ అంటే సరేలే అంది. రోజుకు ఒకసారైనా కాఫీ తాగకపోతే మనకు రోజు గడవదు. ఇంక ఇద్దరం అయితే కాఫీ తాగేసాం. ఇంకా మా అబ్బాయి వచ్చి స్నానం అది చేసాడు. ఇంకా తనకైతే నిన్న తీసుకున్న మొక్కజొన్న కండి ఉంది కదండి, అదైతే ఉడకబెట్టించాను. తను సగం తిన్నాడు. ఇక్కడ మా అమ్మాయి హాయ్ చెప్తుంది, తను కూడా వచ్చేసిందండి. పునుగులు తెచ్చుకుంటానంటే అక్క వచ్చినాక తెచ్చుకుందు కానీ అని చెప్పాను. ఇంకా పునుగులు బజ్జీ అది తెచ్చాడు. పచ్చడి ఇటు మర్చిపోయిందంట ఆమె అయితే. ఇవి అయితే నలభై రూపాయలే అండి. అంటే ఒక్కొక్క బజ్జీ పది రూపాయలంట, ఉల్లిపాయ బజ్జీ. ఇంకా పచ్చడి తెచ్చుకుంటానికైతే వెళ్ళాడు మా అబ్బాయి అయితే. ఈ బజ్జీలు అయితే నేను మా అమ్మ అయితే తింటున్నాం. వాళ్ళైతే పునుగులు తెచ్చుకున్నారు పిల్లలు. ఇక్కడ వీడియో మా అమ్మాయి తీస్తుందండి. అమ్మమ్మ ఎంత బాగా కనబడుతున్నావో నువ్వు అని చెప్తుంది. ఇక్కడ మా అమ్మ హాయ్ చెప్తుంది. ఆ చీర ఉంది కదండి, దానివల్ల అయినా కూడా మా అమ్మ అందంగానే ఉండిద్ది. ఇక్కడ నేనైతే బజ్జీ అయితే తింటున్నానండి. బాగాలేదు, అది ఒక రకమైన స్మెల్ వస్తుంది, పాడైపోతే వచ్చింది చూసారా అలాగా. అంటే మొత్తం బజ్జీ కాదు, దాని మీద కొంచెం నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు అలా అనిపిస్తుంది.
ఇందాక పచ్చడి తీసుకురాకుండా మర్చిపోయాడు మా అబ్బాయి. మళ్ళీ వెళ్ళి ఆమె ఇలా ఈట మర్చిపోయిందంట.
దీని ఉంచు దానిని
బజ్జీ ఖోలు వత్తి మేకు
నేడా
క్యా హుయాలే
తమ్ముడు వచ్చిన
తూ వచ్చాని आता టేస్ట్.
ఏ ఉల్లిపాయ సొప్పు.
इधर रखो बीच में आएंगे बच्चे खाओ डाल लेते फिर को खा लेंगे ले तू वो खा ले जरूर उल्लिपाय का छोड़ रहे भाई,
उल्लिपाय हाँ?
फिर उतना छोड़ने का उसमें क्या नहीं, बज्जी मोटा होता छोड़. ప్రతి దాంట్లో కొట్టుకుంటే మీకు లేందో ఆ బస్సులే ఖావ్ రాలేను.
<laughs>
ఉల్లిపాయ కూడా కొట్టుకుంటున్నారు వీళ్ళు.
ప్రతి దాని కాడ ఇంకా గొడవేనండి వీళ్ళిద్దరిది. మా అబ్బాయి అంట లావు బజ్జీ తీసుకున్నాడంట, అదొక గోల. ఇంకా తర్వాత ఏమో ఉల్లిపాయ మొత్తం తనే వేసుకుంటున్నాడని అదొక గోల. అదైతే మా భాషలో మాట్లాడుకున్నాం, అలాగే పెట్టేశాను హిందీలోనే, అర్థమైద్దిలే అనేసి. ఇంక ఇంతేనండి, దేంట్లో కూడా గొడవ ఆడుకుంటూనే ఉంటారు మా పిల్లలైతే. ఇంకా ఇవాళ అయితే ఇంకా స్నాక్స్ తింటున్నారు. నేను చెప్పాను రేపటి నుంచి వేస్తాలే గారెలు అలాగా అనేసి. ఉల్లిపాయ ఉల్లిపాయ బజ్జీ అంట, ఉల్లిపాయ పకోడీ అయితే మా అమ్మాయి ఉల్లిపాయ బజ్జీ కూడా వేయమ్మా అంటుంది, అది పకోడీలే అనేసి చెప్తున్నాను. ఇంకా ఇలాంటివన్నీ వేస్తాను నేను కూడా ఇంట్లో, మీరు ఇంకా బయట తెచ్చుకుంటున్నారు కదా అనేసి చెప్పానండి. సరే వేయి అంటున్నారు. ఇంకా ఇక్కడ చేప తీసుకున్నాను కదండి, ఇంకా అదే కూర చేద్దామని ఒక సగం అయితే నానబెట్టాను. ఇంక ఈ మామిడికాయలు చూసి మా అమ్మ పొద్దున్న ఏమందంటే అసలు బాగుంటాయా ఈ మామిడికాయలు తీసుకున్నావు అంది, కానీ తీయగుందండి. ఇంకా నేను కూడా దడుచుకున్నాను, బాగోవేమో వంద రూపాయలు వేస్ట్ అయిపోతాయి అని. కానీ బాగుంది, కాయ తీయగుంది చూస్తానికి అలా ఉన్నా కూడా. ఇంకా సపోర్ట్ ఈ అరటికాయలు అయితే పాడైపోతున్నాయి, ఇంకా అరటికాయ జ్యూస్ అయితే వేసానండి. ఇంకా పాడైపోతుంది. మా అమ్మ మరీ చిన్నపిల్లల తాగకుండానే బాగుందని చెప్తుంది. అలా ఎలా మా తాగి కదా మా చెప్పాలి నీకు బాగుందా లేదా అంటే నవ్వుతుంది. ఇంకా మా అబ్బాయి ఇక్కడ అలిగాడండి, బూస్ట్ అంటే వేయలేదంట. నేను నిన్నైతే ఒక్కొక్క ప్యాకెట్ వేసానండి బూస్ట్ అయితే. ఇంకా అలా వేస్తే ఎలాలే అనేసి నేను ఒక ప్యాకెట్లో నేను తీసి ముగ్గురికి వేసాను. వాడికి సరిపోలేదంట, ఇంకోటి తెచ్చుకుంటానని చెప్తున్నాడు. ఇంకా నేను అరుస్తున్నాను, ఉన్నాయి అయిపోయేదాకా నీకు నిద్ర రాదురా అనేసి. చూసారు కదా ఏడుపు మొహం పెట్టాడు. ఇంకా నాకు వద్దు అది ఇది అంటుంటే ఇంకా కొంచెం ఉంది, ఇదిగోండి మా అమ్మ బాగుందంట, ఇంకా కొంచెం ఉంది అది వేసుకోమని చెప్పాను. మా అమ్మాయి తాగేసింది, తనకు నచ్చలేదంట, పంచదార కూడా వేయలేదంటున్నాడు. పంచదార అయిపోయినా కూడా తీయగా ఉందండి, తీయగానే ఉన్నాయి అరటికాయలు. ఇంకా అలాగా అలా పేచి పెడతా ఉంటాడు మా అబ్బాయి. ఇంకా మా అమ్మ అంటుంది పాల ప్యాకెట్ అలా కాదు వేసేది, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డ కట్టినాక వేయాలి, ఇలా వేస్తే మంచిది కాదు అంటుంది. అమ్మ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కట్టిద్ది, దాని తర్వాత ఏమైతే అది ఏమైనా ఉడికిద్దా కాదు కదా, అది కూడా పచ్చిపాలే కదా అని అంటున్నాను. పచ్చిపాలతోనేమో జ్యూస్ చేసేది అనేసి చెప్తుంటే బాగోదు అలా చేయకూడదు అంటుంది మా అమ్మ. జ్యూస్ షాప్లో కూడా పచ్చిపాలతోనే కదండి చేసేది, అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు వాళ్ళు, గడ్డ కట్టినాక వేస్తారు. మనకు అంత టైం కూడా లేదు కదా అనేసి నేను ఇంకా అప్పటికప్పుడు తెప్పించి మా పిల్లలు పేచి పెడతారు, ఇంకా సర్లే అనేసి అరటికాయలు పాడవుతున్నాయి కదా అని అప్పటికప్పుడు వేసేసి జ్యూస్ చేసి ఇచ్చేసాను వాళ్ళకి.
ఇంకా నేను తాగాను, బాగానే ఉంది, ఎప్పుడు తాగుతూనే ఉంటాము. ఇక్కడ నేను ఎండి చేప టమాటా అయితే చేస్తున్నానండి. తాలింపులో ఒక రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను. పసుపు వేసినాక వేగినాకైతే ఒక టమాటాలు వేసుకున్నాను. ఒక ఐదు ఆరు టమాటాలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా అందులోనే సాల్టు సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇది ఉప్పు చేప, అందులో మేము అన్నంలో కూడా ఉప్పు వేసుకుంటాం కదండి. నేను కొంచెం వేసాను, అయినా ఉప్పు ఎక్కువైంది. అంటే చేపకు ఉంది ఉప్పు బాగా, గ్రేవీకి అయితే లేదు. ఇంకా టమాటాలు మగ్గినాకైతే కారం వేసుకున్నాను టేస్ట్కి సరిపోయినంత. ఈ చేపలు అయితే కడిగానండి. ఇంకా కడిగేసినాక శుభ్రంగా ఇంకా కడగాలంట మా అమ్మ చెప్తుంది, ఇంకాసేపు కడిగితే ఉప్పు పోయిద్దండి, నాకు ముందు చెప్పలేదు. ఇంకా ముక్కలు కూడా అందులో వేసేసుకుని ఒక నిమిషం పాటు కలిపేసుకున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు వేసాను, ముక్క ఉడకాలి కదా. ఇంకా ఒక గ్లాస్ నీళ్ళు వేసి సిమ్లో పెట్టేశానండి. ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. కూర అయితే చాలా బాగుందండి, కాకపోతే కొంచెం ఉప్పు ఎక్కువైంది, ముక్కకుంది ఉప్పు. అది కూడా తినేటప్పుడు కూరలో తినేటప్పుడు ఏమనిపించలేదు. ఉడికిపోయిందండి చేపల కూర, బాగుంది టేస్ట్ అయితే. ఇంకా ఇదేనండి ఇవాళ వీడియో. మా వీడియో కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. ఒక చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. నిన్నటి వీడియోకైతే కామెంట్ చేశారండి. మా వీడియో ప్రతిసారి కామెంట్ చేసే వాళ్ళు కూడా కామెంట్ చేశారు, ఇంకా నైస్ వీడియో అని. ఇంకోళ్ళు కూడా కామెంట్ చేశారు గుడ్ వీడియో అని. ఆ రెండిట్లో ఏదో చెప్పేశాను నేనైతే. ఇంకా ప్రతిసారి కామెంట్ చేసినందుకు thanks అండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి.